ఎన్నికల కోడ్ ముగిసింది. తెలంగాణలో ప్రభుత్వం వేగం పెంచిన సందర్భం కనిపిస్తోంది. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలులో, సంక్షేమ కార్యక్రమాల రూపకల్పనలో తెలంగాణ ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రధానమైన హామీ రైతు రుణమాఫీ, దీని కార్యాచరణకి ప్రణాళికలు రచించాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించిన పరిస్థితి కనిపిస్తుంది. అనేక సందర్భాల్లో ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ చేసి తీరుతామని ఏదైతే రేవంత్ రెడ్డి చెప్పారో అందుకు అనుగుణంగా అధికారులకి ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. 2 లక్షల రుణమాఫీ ఏ విధంగా చేయాలి, దానికి ఎంత రెవెన్యూ అవసరం ఉంటుంది, ఎంతమంది లబ్ధిదారులు ఉంటారు, ఏక కాలంలో చేయాలా లేదా విడతలుగా చేయాలా అనే కోణంలో నివేదిక ఇవ్వాలని చెప్పి కూడా రేవంత్ రెడ్డి నిన్న జరిగిన సమీక్షా సమావేశంలో అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక ప్రతిపక్షాలు కూడా ఇందుకు సంబంధించి భారతీయ జనతా పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు రైతు రుణమాఫీ గురించి ఎందుకు ప్రస్తావించడం లేదు, ఎందుకు ఈ రుణమాఫీని అమలు చేయడం లేదు అని సూటిగా నిలదీస్తున్న పరిస్థితులు అనేకం కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఒక డెడ్ లైన్, కట్ ఆఫ్ డేట్ను ఎంచుకొని ఆగస్టు 15 లోపు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక సందర్భాలు చెప్పారు. ప్రతిపక్షాలకు కూడా ఈ విషయాన్ని తరచుగా గుర్తు చేస్తూ వస్తూ ఉన్నారు. కానీ ప్రస్తుతానికి ఇప్పుడు అందుకు సంబంధించిన రోడ్డు మ్యాప్ కానీ బ్లూ ప్రింట్ కానీ సిద్ధమైందా, ఎన్ని లక్షల కోట్లు ఖర్చు అవుతుంది, ఎవరు దానికి అర్హులు అనే అంశంలో ఇటు లోతైన చర్చ జరుగుతోంది. నివేదిక కూడా సిద్ధం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అన్నీ సహకరించి అన్ని పరిస్థితులు ప్రభుత్వానికి సహకరిస్తే కనుక ఆగస్టు 15 లోపు 2 లక్షలు ఎవరైతే రైతులు రుణం తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సానుకూలంగా ఉన్నట్లు కూడా తెలుస్తోంది.